Good morning, నమస్తే all investors and traders. Today Mirror YouTube స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. బిజినెస్ న్యూస్ ఈరోజు 20th February 2024. So ఈ బిజినెస్ న్యూస్లో national, international market index, India VIX, PCR Nifty ratio, fundamental shares from 15 news papers నుంచి అండ్ బ్యాన్ లిస్టు అండ్ ఈరోజు ఎర్నింగ్స్ రిజల్ట్స్ ఏమంటే వాటి గురించి, అట్లనే my choice share today అంటే ఈరోజు నాకు నచ్చిన షేరు పెరుగుదల గురించి చెప్పడానికి ఇందులో నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ ఫ్రీ లింక్ డిమాట్ అకౌంట్ ఇవ్వడం జరిగింది. ఫ్రమ్ చాయిస్ బ్రోకర్ నుంచి ఈ లింక్ ద్వారా ఫ్రీ డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి సుమిత్ భాగ్య డే జిమ్నెస్ ఎక్స్పర్ట్, మరి నేను కూడా డైలీ టిప్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటారో వారు కామెంట్ బాక్స్లో డిమాట్ నంబరు అండ్ అకౌంట్ మన ఫోన్ నెంబర్ ఇస్తే వాట్సాప్ గ్రూప్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇవ్వబడుతుంది. ఫండమెంటల్ షేర్ మంచిగా అనుకుంటే తగ్గినప్పుడు కూడా దాన్ని యావరేజ్ చేసుకుని మళ్ళీ పెరిగినప్పుడు కనీసం 50% ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి. Disclaimer: it is education purpose only. I'm not a SEBI advisor. Please consult your finance advisor before investment. Best quality success share market success ఉంటే కింది లక్షణాలు ఉండాలి, వాటిని గుర్తించండి. So today mirrors US markets, European markets and Asia markets, ఈ మూడు మార్కెట్లను కూడా మనం పరిశీలించాలి. So USA markets Dow Jones 145, Nasdaq 130, S&P 500 24 down అయింది. మన యూరోపియన్ మార్కెట్స్లో England 16 points up, France 0.37 down, Germany 25% down. Asia ఈరోజు మార్నింగ్ now Singapore 30 points డౌన్తో ఉంది, చైనా 10 పాయింట్స్ డౌన్తో ఉంది, తైవాన్ మాత్రమే 90 పాయింట్స్ అప్లో ఉంది, జపాన్ కూడా 31 పాయింట్ డౌన్ ఉంది, అది గ్రహించండి. నేను ఇండియన్ మార్కెట్స్లో మన ఫారినర్స్ సుమారు 755 crores shares sell చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు 453 crores shares buy చేశారు. సో నేను నిఫ్టీ, మా బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్ మొత్తం పెరిగాయి. నిన్న Nifty 82 points up, Bank Nifty 151, Sensex 280 points up. అంటే మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ కూడా పెరిగాయి. 179 mid cap, 64 small cap. But India VIX పెరుగుతుంది, 16.02 point 880 పెరిగింది. ఇండియా విక్స్ పెరిగితే మార్కెట్ తగ్గడానికి అవకాశం ఉంటుంది, గ్రహించండి. అంటే నిఫ్టీ కూడా మన పీసీఆర్ నిఫ్టీ రేషియో కూడా పెరిగింది 1.25. సో మార్కెట్ పడడానికి అవకాశం ఉన్నట్టు ఈ ఇన్ఫర్మేషన్ చెప్తుంది, గుర్తించండి. సో ఇక్కడ సోర్స్ ఆఫ్ డేటా స్క్రీన్ నుంచి ఇవ్వబడుతుంది, అది గుర్తించండి. ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఎటువంటి వార్తలు చెప్పుకోవచ్చు. వార్త బిజినెస్ స్టాండర్డ్లో Power Grid approves investment of 656 ఒక ట్రాన్స్మిషన్ ప్రాజెక్ట్ కోసం అప్రూవ్ ఇచ్చిన వార్త వచ్చింది. ఈ రోజు పెరగడానికి అవకాశం ఉంది. అంటే జేఎస్డబ్ల్యూ స్టీల్ కూడా to 20% Australian coal మైన్స్ను $1 billion పెట్టి కొనడానికి ప్రయత్నం చేస్తున్నట్టు వార్త వచ్చింది. సో ఈ రెండు షేర్ పెరగడానికి ఈరోజు అవకాశం ఉంది. ట్రెండింగ్ షేర్ కింద రెయిన్ ఇండస్ట్రీ ఉంది, గత 2 రోజులు పెరుగుతుంది, ట్రెండింగ్లో ఉంది, అది గుర్తించండి. అండ్ బిజినెస్ లైన్ బ్రోకర్ కింద కిర్లోస్కర్ బ్రదర్ ఇచ్చారు, వాటిని గుర్తించండి. అండ్ దీని ప్రకారం దీపక్ టైఅప్ పెట్టుకుంది మన నార్వే కంపెనీతోని. సో దాని మూలంగా ఈరోజు షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. అండ్ బలరాంపూర్ కూడా సుమారు 2000 క్రోర్స్ క్యాపెక్స్ అనౌన్స్మెంట్ చేసింది. కర్ణాటక బ్యాంక్ కూడా 2 lakhs crore business May 26కు అవుతుందని ప్లాన్ చేస్తున్నాం కాబట్టి ఈ షేర్ కూడా లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది, గ్రహించండి. అండ్ ఎకనామిక్స్ టైమ్స్ ప్రకారం ఫినోక్స్ కేబుల్స్ కూడా దాని ఆప్టిక్ పవర్ను డబుల్ చేయబడిన వార్త వచ్చింది, క్యాపెక్స్ పెంచుతుంది. సో ఈ షేర్ కూడా ఈరోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. అండ్ స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ఎన్టీపీసీ ఎంఓయూ పెట్టుకుంది నాల్కో నుంచి ఫర్ సప్లై ఆఫ్ పవర్ గురించి. సో ఈ షేర్ కూడా ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. So money control CIE automatic ఇండియాకు మంచి ప్రాఫిట్, Q3 profit పట్టించింది. సో ఎన్బిసిసి కూడా మాకు ఆర్డర్ వచ్చినట్టు వస్తుంది 316 క్రోర్స్. ఈ షేర్ ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. వీటిని మనం టెక్నికల్ చూద్దాము, టెక్నికల్గా ఇవి ఎలా ఉన్నాయో. సో ఇక్కడ మనము పవర్ గ్రిడ్ కార్పొరేషన్ చూద్దాం. Power grid corporation almost moving average పైన ఉండాలి. ప్రతిసారి చెప్తున్నాము. ఇవి నాలుగు మూవింగ్ యావరేజ్ ఉంది, ఒక 20 days, 50 days, 100, 200. ఎప్పుడైతే మూవింగ్ యావరేజ్ పైన ఉంటుందో ఆ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. అండ్ పాజిటివ్ ఉంటుంది, ట్రెండింగ్ ఉన్నట్టు అవుతుంది. కాబట్టి ఇది కూడా ఈ షేర్ ఇక్కడ నుంచి పెరిగిన తర్వాత ఇక్కడ ఒక 10 రోజులు కన్సాలిడేషన్ అయ్యి మరి పెరుగుతుంది కాబట్టి సో పెరగడానికి అవకాశం ఉంది. జేఎస్డబ్ల్యూ కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కొన్ని ఉంది, ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ దగ్గర ఉంది. ఇక్కడ రెండు మూవింగ్ యావరేజ్ దాటింది, ఇంకా రెండు దాటాలి. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ పెరిగి పెరిగి తగ్గి తర్వాత ఇక్కడ తగ్గి తగ్గి నుంచి మరి పెరుగుతుంది కాబట్టి కన్సాలిడేషన్ జరిగినట్టు కనిపిస్తుంది. ఈ షేరు ఈరోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. సో రెయిన్ ఇండస్ట్రీ కూడా ఆల్మోస్ట్ కంటిన్యూగా పెరుగుతుంది. ఇక్కడ గ్యాప్ అప్ ఓపెన్ అయిపోయింది మన 3 డేస్ బ్యాక్. సో ఇది కూడా మూమెంట్ ఉన్నట్టు కనిపిస్తుంది ఇది దీని ప్రకారం. అండ్ నెక్స్ట్ కిర్లోస్కర్ బ్రదర్. కిర్లోస్కర్ బ్రదర్ కూడా ఆల్మోస్ట్ ఒక మూవింగ్ పై ఉండి ఇక్కడ ఈయన ఉంది. మూవింగ్ దాటాలి. ఎప్పుడైతే 968 దాటుతుందో పెరగడానికి అవకాశం ఉంటుంది. సో మొత్తానికి కన్సాలిడేషన్ ఫేజ్లో ఉంది, పెరగడానికి అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. దీపక్ పెట్రోల్స్ కంటిన్యూగా డౌన్ఫాల్ ఉంది. సో దీన్ని కొద్దిగా మనం స్థిరంగా మనం ఉన్నప్పుడే రావాలి కంటిన్యూగా. ఇది ఆల్మోస్ట్ 540, 550 దాటినప్పుడు కొనడానికి బాగుంటుంది. ఎందుకంటే కంటిన్యూ ఉంది, కంటిన్యూగా ఉంది. మొత్తానికి కంపెనీలో ఏదో సంథింగ్ ట్రబుల్ ఉన్నట్టు కనిపిస్తుంది కాబట్టి సో దీన్ని అవాయిడ్ చేయడం బెస్ట్. పరాంపర్సీని కూడా, పరాంపర్సీని ఆల్మోస్ట్ మూవింగ్ చేస్తూ రెండు మూవింగ్ దాటింది, ఇంకా ఇది ఉంది. 401 దాటితే ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో మొత్తానికి ట్రెండింగ్లో ఉంది. తగ్గిన తర్వాత కంటిన్యూగా 4-5 డేస్ తగ్గిన తర్వాత మళ్ళీ కంటిన్యూ పెరుగుతుంది కాబట్టి సో ఇది పెరగడానికి అవకాశం ఉంది. అండ్ ఈ బ్యాండ్ నుంచి కూడా బయటకు వచ్చేసింది, గుర్తించండి. కర్ణాటక బ్యాంక్ కూడా కంటిన్యూగా ట్రెండింగ్లో ఉంది, మూవింగ్ పైన ఉంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది, గ్రహించండి.
ఫినాన్స్ కేపు కంటిన్యూగా తగ్గిన తర్వాత కన్సల్టేషన్ జరుగుతున్నట్టు కనిపిస్తుంది. సో దీన్ని కూడా గుర్తించండి. సిఐ ఇండియా కూడా ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గరలో ఉంది. సో ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ కనిపిస్తుంది. ఎప్పుడైతే 500 దాటుతుందో ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. ఎన్బిసిసి కంటిన్యూగా తగ్గిన తర్వాత మళ్ళీ మూవింగ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పై ఉంది. కంటిన్యూగా 3-4 డేస్ నుంచి పెరుగుతుంది కాబట్టి ఈ వార్త మూలంగా పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో ఈ వార్తలన్నీ వార్తలు ముగించే ముందు please subscribe and like Today Mirror. Thanks for watching. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.